Valid votes eight ninety five, ఒక ఓటు రిజెక్ట్ అయింది. టోటల్ ఓట్స్ వచ్చేసి ఎయిట్ నైంటీ సిక్స్. ఇంకోసారి చెప్తాను, టోటల్ వ్యాలిడ్ ఓట్స్ వచ్చేసి ఎనిమిది వందల తొంభై ఐదు, ఒకటి రిజెక్ట్ చేయబడ్డది. మొత్తం పోలైన ఓట్ల సంఖ్య ఎనిమిది వందల తొంభై ఆరు. సో దీంట్లో వచ్చేసి మొదటగా దేశినేని కోటేశ్వర్, తెలంగాణ సారీ కాంగ్రెస్, ఆయనకు వచ్చేసి మూడు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు వచ్చినాయి. ముంతాజ్ అలీ ఏడి మొహమ్మద్, ఆయనకు వచ్చేసి నాలుగు వందల ఎనభై ఐదు ఓట్లు వచ్చేసాయి. ఇంకోటి రాయబారపు సురేష్, భారతీయ జనతా పార్టీ, ఆయనకు ముప్పై ఒక్క ఓట్లు వచ్చినాయి. సో మొత్తం వచ్చేసి బ్యాలెట్స్ మరి ఒకటి పోస్టల్ ఓటు కలిపేసి మొత్తం నాలుగు వందల ఎనభై ఆరు. రాయబారపు సురేష్ గారికి వచ్చేసి ముప్పై ఒకటి. So this is the result. ఒకటి ఇప్పుడు వచ్చింది. Thank you. Fourteen Maisa Sirisha B R S గెలుపొందింది. Ward number twenty Gurram Kavya B J P గెలుపొందారు. Ward number twenty four Praneetha Mulugu independent గెలుపొందారు. Ward number two Polineni Shilpa B R S గెలుపొందారు. Ward number nine Ponuganti Ramu B R S గెలుపొందారు. Ward number thirteen Sujatha Egitha I N C గెలుపొందారు. Ward number twelve Ramadevi Chunchu B R S గెలుపొందారు. సెవెన్ వార్డుకు సంబంధించి ఇప్పుడు రిజల్ట్స్ డిక్లేర్ చేయడం అంటే సునీత ఐఎన్సి వారు గెలుపొందారు. వార్డ్ నెంబర్ పద్దెనిమిది తిరుపతి కుతాడి ఐఎన్సి గెలుపొందారు. వార్డ్ నంబర్ పదహారు సురంజన్ కొలుగోరి బీఆర్ఎస్ గెలుపొందారు. Thank you. Raju Macharla Indian National Congress. Ward number twenty eight Ramesh Oggu Indian National Congress.
Ward number twenty five Bachu Madhavi B R S. Ward number twenty six Kamala Diddi I N C. Ward number twenty two Radha Manda B R S. Ward number twenty one Chintala Srinivas B R S. Ward number twenty three Mulugu Prashanth Kumar. Declaration ప్రకారం వార్డ్ నెంబర్ ముప్పైకి సంబంధించి Raju Chanda Indian National Congress. Ward number ఫిఫ్టీన్కి వచ్చేసి Pathakala Mounika I N C. Ward number పదిహేడుకి వచ్చేసి Battula Lakshmaiah A I F B. Thank you.